రాష్ట్ర ప్రభుత్వానికి రాజధాని Amaravati నిర్మాణం ఎంతటి ప్రతిష్టాత్మకమో అక్కడ ఏర్పాటు చేయనున్న Quantum Valley కూడా అంతే ప్రతిష్టాత్మకం. అందుకే ప్రభుత్వం అక్కడ పనులు వేగవంతం చేస్తోంది. ఇటీవలే సిఆర్డీఏ భవనాన్ని ప్రారంభించిన ప్రభుత్వం మరిన్ని భవనాలు, ఇతర అభివృద్ధి పనులపై దృష్టి సారించగా అదే సమయంలో Quantum Valley అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తోంది. ఈ ప్రాంత అభివృద్ధికి ఎపెక్స్, ఎక్స్పర్ట్ కమిటీలను నియమించింది. పద్నాలుగు మంది ప్రముఖ నిపుణులతో కూడిన ఎపెక్స్ కమిటీకి అధ్యక్షుడిగా I I T Madras director professor V Kamakoti వ్యవహరించనున్నారు. పదమూడు మంది నిపుణులతో ఏర్పాటు చేసిన ఎక్స్పర్ట్ కమిటీకి Tirupati I I T director professor K సత్యనారాయణను ఇటీవల ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ క్వాంటమ్ వ్యాలీలో అభివృద్ధి పనులను సమీక్షించనుంది. ఇక క్వాంటమ్ కంప్యూటర్ హబ్ ప్రస్తుతానికి Amaravati లోని విట్ ప్రాంతంలో ఏర్పాటు కానుండగా శాశ్వత భవనాల నిర్మాణాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. Quantum Valley ఐకానిక్ భవన నమూనా సిద్ధమైంది. ఎటు నుంచి చూసినా ఒకేలా కనిపించేలా ప్రపంచంలో మేటి భవనంగా దీన్ని నిర్మించనున్నారు. రాజధానికి దాని అనుబంధ కంపెనీల రాక కూడా ప్రారంభమైంది. క్వాంటమ్ కంప్యూటర్ విడిభాగాల టెస్టింగ్, బెంచ్ మార్క్, వ్యాలిడేషన్ సదుపాయాన్ని క్వాంటమ్ వ్యాలీలో ఏర్పాటు చేస్తామని ఫిన్లాండ్కు చెందిన క్వాంట్రోల్ ఓఎక్స్ కంపెనీ ఇటీవల ప్రకటించింది. ఈ ప్రాజెక్టు పూర్తి నేపథ్యంలోకి వెళితే క్వాంటమ్ టెక్నాలజీలో పరిశోధన, అభివృద్ధిని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం జాతీయ క్వాంటమ్ మిషన్ ఎన్క్యూఎంను తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు కొనసాగే ఈ మిషన్ కోసం ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. ఈ మిషన్లో భాగంగానే ఏపీలో క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేయనున్నారు. ఇది దేశంలోనే మొదటిది. Amaravati లోని యాభై ఎకరాల్లో ఇది ఏర్పాటు కానుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే భూమిని కేటాయించింది. ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ కలిసి త్వరలోనే భారతదేశ చరిత్రలోనే శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేయనున్నాయి. క్వాంటమ్ సిస్టమ్ టూగా భావిస్తున్న ఈ కంప్యూటర్ నూట యాభై ఆరు క్యూబిట్ల సామర్థ్యముండే హెరాన్ ప్రాసెసర్తో పనిచేస్తుంది.
జాబ్ మార్కెట్ మనకు చూస్తే రీసెంట్గా ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం సో క్వాంటంలో జాబ్స్ అనేవి మూడు ఉంటే అందులో త్రీ మెంబర్స్ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ ఒక్క పర్సనే ఎక్స్పర్ట్ ఉన్నారనమాట. అంటే ఎలిజిబిలిటీ అంటే నియర్లీ ఇంకొక టూ పర్సన్స్కి జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. అంటే ఒక త్రీ జాబ్స్కి ఒక అప్లికెంటే ఉన్నారు. సో ఇది లార్జ్ స్కేల్లో మనకు రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఇలాంటి మనకు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి త్రూ అవుట్ మనకు నేషనల్లో చాలా వరకు జరుగుతున్నాయి.
Quantum technology అంటే భౌతిక శాస్త్రం, ఇంజనీరింగ్ విభాగాల కలయిక. ప్రస్తుతం మనం వాడే సాధారణ కంప్యూటర్ల కంటే సూపర్ కంప్యూటర్స్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. కానీ ఆ సూపర్ కంప్యూటర్ల కంటే కూడా లక్షల రెట్లు ఎక్కువ సామర్థ్యంతో క్వాంటమ్ కంప్యూటర్లు పనిచేస్తాయి. మనం వాడే సాధారణ కంప్యూటర్లు బైనరీ మీద ఆధారపడి పనిచేస్తే క్వాంటమ్ కంప్యూటర్లు క్వాంటమ్ మెకానిక్స్ సూత్రాల ఆధారంగా పనిచేస్తాయి. బైనరీ సిస్టంలో జీరో వన్ అనే రెండు బిట్స్ ఉంటాయి. ఇక్కడ జీరో అంటే ఆఫ్ అని, వన్ అంటే ఆన్ అని అర్థం. అదే క్వాంటమ్ కంప్యూటర్స్లో మాత్రం క్వాంటమ్ బిట్స్ ఉంటాయి. వీటినే క్యూబిట్స్ అని కూడా అంటారు. ఈ క్యూబిట్స్ ప్రత్యేకత ఏంటంటే ఇవి ఒకేసారి జీరోగాను వన్ గాను ఉండగలవు. దీనినే క్వాంటమ్ ఫిజిక్స్లో క్వాంటమ్ సూపర్ పొజిషన్ అని అంటారు. ఈ సూపర్ పొజిషన్ సాయంతో సాధారణ కంప్యూటర్ రెండు బిట్లు చేసే పనినే క్వాంటమ్ కంప్యూటర్ ఒక బిట్ మాత్రమే పూర్తి చేయగలదు. ఇలా క్యూబిట్స్ సంఖ్య పెరిగే కొద్దీ కంప్యూటర్ ప్రాసెసింగ్ పవర్ విపరీతంగా పెరుగుతుంది. రెండు క్యూబిట్స్ ఉన్న కంప్యూటర్ నాలుగు పాసిబుల్ వాల్యూస్ అని కనుక్కోగలిగితే ఇరవై క్యూబిట్స్ ఉన్న కంప్యూటర్ పది లక్షల కన్నా ఎక్కువ వాల్యూస్ ని గుర్తించగలదు. నేషనల్ క్వాంటమ్ మిషన్లో భాగంగా ఇటీవలే బెంగళూరుకు చెందిన క్యూపై ఏఐ అనే స్టార్టప్ కంపెనీ భారతదేశపు మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేసింది. ఇది ఇరవై ఐదు సూపర్ కండక్టింగ్ క్యూబిట్స్ సహాయంతో పనిచేస్తుంది. Amaravati లో ఏర్పాటు చేయనున్న క్వాంటమ్ కంప్యూటర్ నూట యాభై ఆరు క్యూబిట్ల ప్రాసెసింగ్ పవర్తో పనిచేయనుంది. అందుకే దీన్ని భారతదేశపు అత్యంత శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటర్ అని పిలుస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో ఆల్గరిథమ్స్ రాయడానికి ఏ హార్డ్వేర్ అయితే ఉపయోగిస్తున్నారో ఇది కూడా ఆ విభాగంలోకే వస్తుంది. ఈ క్వాంటమ్ కంప్యూటర్ల డిజైన్ కూడా మనం రోజు వాడే సాధారణ కంప్యూటర్లతో పోలిస్తే చాలా విభిన్నంగా ఉంటుంది.
IT జాబ్స్లో చాలా చాలా స్కేర్సిటీ జరుగుతుంది. అంటే భవిష్యత్ తరాలు ఏది అందిపుచ్చుకోవాలంటే Quantum technology ఒకటే ఒక సోర్స్ అయిపోతుంది. At the same time United Nations కూడా రీసెంట్గా ప్రకటించింది, ఈ సంవత్సరం అనేది వందో year of quantum mission quantum computing hundred year అనేది ఆ, ప్రకటించింది. At the year of quantum computing అని ప్రకటించింది. అట్ the same time ఇంత India government especially Narendra Modi గారు కూడా మన నేషనల్ క్వాంటమ్ మిషన్ ఇనిషియేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.